TET విషయమై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయుల్లో హాట్ టాపిక్గా మారిన ఈ అంశంపై ఒక ఫ్లాష్ న్యూస్ అయితే ఉంది. ఆ రాష్ట్ర ప్రభుత్వ ఉపాధ్యాయులు TET రాయనవసరం లేదు, కేంద్ర విద్యామంత్రి స్పష్టమైన హామీ. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, పశ్చిమ బెంగాల్లోని వేలాది మంది సీనియర్ ప్రాథమిక ఉపాధ్యాయులు హాయిగా ఊపిరి పీల్చుకోండి. ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారము సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ అర్హత పరీక్ష, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ TET తప్పనిసరి చేయటం వల్ల ఏర్పడిన తీవ్ర సంక్షోభాన్ని పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం నేరుగా జోక్యం చేసుకుంది. సీనియర్ ఉపాధ్యాయులకు ఎలాంటి అసౌకర్యం కలగదని హామీ ఇస్తూ కేంద్ర విద్యామంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు సువేందు అధికారి ద్వారా సందేశాన్ని పంపారు. ఈ సమస్యను పరిష్కరించడానికి అవసరమైన చట్టపరమైన చర్యలన్నీ తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించిందని వారు ఈ సందర్భంగా ఆ ప్రభుత్వ ఉద్యోగులకైతే సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా తీవ్ర ఆందోళనలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇట్లాంటి అంశమై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో కూడా తీసుకోవాలని ఏపీలోని సీనియర్ ఉపాధ్యాయులు మరియు జూనియర్ ఉపాధ్యాయులు అందరూ కూడా కోరుకుంటున్నారు. ఆ విధంగా చర్యలు తీసుకోకపోయిన పక్షంలో కనీసం ఏపీ గవర్నమెంట్ అయినా తక్షణమే చర్యలు తీసుకోవాలని వారందరూ కూడా కోరుకుంటున్నారు.